హాయ్ ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో అయితే మా పాపకి పుట్టు వెంట్రుకలు తీయించినాక ద్వారకా తిరుమల వెళ్ళ వెళ్ళామని చెప్పాను కదండి. పుట్టు వెంట్రుకలు తీయించిన తర్వాత పిల్లలకి ఉండ్రాళ్ళు అనేవి వేస్తారు కదండి. దానికోసం అనేసి నేనైతే బియ్యపిండి కుడాలు అయితే రెడీ చేస్తున్నానండి. అవి ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది చూపిస్తాను. మనము వాటరు బియ్యపిండి సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. బాండీలో వాటర్ పోసుకుని అలానే ఉప్పు కూడా వేసుకుని బాగా మరిగిన తర్వాత బియ్యపిండి వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఆవిరికి బాగా పిండి మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనము చన్నీళ్ళు జల్లుకుంటూ దాన్ని చపాతీ పిండిలాగా కలుపుకొని మనకు కావాల్సిన సైజులో ఉండ్రాళ్ళు తయారు చేసుకుని ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు ఇడ్లీ పాత్రలో ఈ ఉండ్రాళ్ళు పెట్టుకుని ఒక పది నిమిషాలు అనేది ఉడకనివ్వాలి. అప్పుడు ఆవిరికి బాగా మగ్గిపోతాయి కాబట్టి మనకి ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. వీటిని నేను ఇప్పుడు మా పాపకి ఉండ్రాళ్ళు వేయడానికి అయితే ఉపయోగిస్తానండి. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.